హాయ్ హలో అందరికీ నమస్తే అండి. నేను మీ Madhu Undadi. Welcome back to Madhu Undadi vlogs. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరికి అయితే thank you. Almost మన ఛానల్లో వీడియో పెట్టకైతే టూ మంత్స్ అయితే ఎక్కువ అవుతుంది. సో ఈ రోజు మన ఛానల్కి సంబంధం లేకుండా ఒక అనదర్ కంటెంట్ అయితే తీస్తున్నా. సో ఇన్ని రోజులు అయితే మన ఛానల్ ఏంటంటే ఫార్మింగ్ సంబంధించిన కంటెంట్ వచ్చింది కదా, సో దానికి రిలేటెడ్గా కాకుండా నా పర్సనల్ లైఫ్లో ఒక వ్లాగ్ షూట్ చేసి దాన్ని మన ఛానల్ అయితే అప్లోడ్ చేస్తున్నా. సో ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో మన కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఇలాంటి రిలేటెడ్ వీడియోస్ చేయాలా వద్దా అని చెప్పేసి అయితే. సో ఈ రోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే మా సిద్దిపేటకి దగ్గరలో ఉన్న రేకులకుంట ఎల్లమ్మ అనే ఆలయం ఉంది. సో ఆ దేవాలయంకి వెళ్ళి ఈ రోజు అయితే మన దర్శనం అయితే కంప్లీట్ చేసుకుందాం. సో పూర్తిగా ఈ ఆలయం గురించి పట్నాల విధానాలు కానీ బోనాలు కానీ ఏ విధంగా ఉంటాయని చెప్పేసి కంప్లీట్ గా వీడియోలో అయితే చూపెడతా. మనం ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Let get started.
మనం ఇప్పుడు వెళ్తున్న ఆలయం ఎక్కడుందంటే సిద్దిపేట డిస్టిక్ దుబ్బాక మండలం రేకులకుంట అనే గ్రామంలో అయితే ఉంది. మనమైతే సిద్దిపేట నుంచి వెళ్తున్నాం కాబట్టి ఇక్కడ నుంచి వచ్చేసి అయితే ఇరవై ఏడు కిలోమీటర్లు అయితే ఉంటుంది. సో ఈ ఆలయాన్ని అయితే ప్రతి సంవత్సరం చాలా మంది భక్తులు అయితే దర్శించుకుంటూ ఉంటారు. సో ఈ ఆలయం గురించి ఎంతమంది తెలుసో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మనమైతే సిద్దిపేట నుంచి వెళ్తున్నాం కదా, సో ఈ రూట్ నుంచి వచ్చే వరకు అయితే మనం చూపెట్టే ఈ రూట్ అయితే ఎంతో కొంతవరకు అయితే హెల్ప్ఫుల్గా అయితే యూజ్ అవుతుంది. మనమైతే ఇప్పుడు సిద్దిపేట నుంచి వెళ్తున్నామని చెప్పినా కదా, ఇక్కడ ముస్తాబాద్ చౌరస్తా సర్కిల్ ఉంటుంది చూడండి. ఈ సర్కిల్ నుంచి ముస్తాబాద్కి వెళ్ళే రూట్ అన్నమాట. మనము ఈ రేకులకుంటకి వెళ్ళే దారి అయితే ఈ ముస్తాబాద్కి వెళ్ళే రూట్లో ఒక ఏడు ఎనిమిది కిలోమీటర్ ట్రావెల్ చేసిన తర్వాత స్ట్రేట్గా మనకు లెఫ్ట్ సైడ్లో మనకైతే రేకులకుంట అనే ఒక బోర్డు కనిపిస్తుంది. ఈ బోర్డు కనిపించినప్పుడు మనం లెఫ్ట్ సైడ్ తీసుకొని మళ్ళీ స్ట్రేట్గా వెళ్ళాలన్నమాట. సో ఇక్కడ మనం ట్రావెల్ చేసినంత సేపు కూడా మనకైతే ఎక్కడ కూడా బోర్ కొట్టది. చాలా బాగా ఎంజాయ్ చేసుకుంటూ ఈ ఆలయానికి అయితే వెళ్ళొచ్చు అనమాట. చుట్టుపక్కల పచ్చని పొలాలు, చెట్లు, గుట్టలు అయితే కనిపిస్తూ ఉంటాయి. సో ఇక్కడ ట్రావెల్ చేస్తూ ఉంటే ఇక్కడైతే మీకు ఒక కమాన్ కనిపిస్తుంది. ఈ కమాన్ దాటిన తర్వాత ఇంకొంత దూరం ట్రావెల్ చేస్తే ఇక్కడ మీకు తానుబండలు అనే ఒక బోర్డు కనిపిస్తుంది. ఈ బోర్డు కనిపించినప్పుడు రైట్ సైడ్ తీసుకొని ఇక్కడ మల్లన్న స్వామి టెంపుల్ ఉంటుంది అన్నమాట. సో రేకులకుంటకి వెళ్ళాలంటే కంపల్సరీగా ఈ తానుబండల దగ్గరికి వచ్చేసి ఇక్కడ కొబ్బరికాయ కొట్టిన తర్వాతనే ప్రతి ఒక్కరు కూడా రేకులకుంటకైతే ట్రావెల్ చేస్తూ ఉంటారు. సో మనం మల్లన్న స్వామి దర్శించుకున్న తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ రేకులకుంటకైతే ట్రావెల్ చేస్తున్నాం అన్నమాట. సో ఇక్కడ వెళ్ళే క్రమంలో కూడా మనకైతే చుట్టుపక్కల సోలార్ ప్యానల్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి. సో అలా స్ట్రేట్గా వెళ్ళండి రేకులకుంటకైతే.
ఈ ఆలయం అయితే ఒక దట్టమైన అడవి ప్రాంతంలో ఉంటుంది. మీకు ఎక్కడ చూసినా కానీ గ్రీనరీగా పచ్చగా అయితే కనిపిస్తూ ఉంటుంది, చుట్టుపక్కల మొత్తం గుట్టలతో చెట్లతో అయితే. సో ఈ ఆలయం చూసినా కానీ చాలా కనువిందుగా అనిపిస్తుంది మనకైతే, ఎక్కడ కూడా బోరు కొట్టదు ఇక్కడ స్పెండ్ చేసినంత సేపు అయితే. సో ఈ ఆలయాన్ని అయితే నేను ఒక వన్ ఇయర్ బ్యాక్ అయితే దర్శించుకోవడానికి వచ్చాను, మళ్ళీ ఇప్పుడే వస్తున్నాను అనమాట. సో ఇక్కడికి వచ్చే భక్తులు కూడా చాలా దూరాల నుంచి అయితే వస్తూ ఉంటారు, మీకు కనిపిస్తూ ఉంటాయి ఇక్కడ వెహికల్ చూస్తే. సో కోరిన కోరికలు నెరవేరుతాయని చాలా మంది భక్తులు నమ్ముతుంటారు, అందులో నేను కూడా ఒకరు అన్నమాట. సో మనమైతే ముంగటికి వెళ్దాం ఇంకా. సో ఇక్కడ మీకు చూసుకుంటే ఇక్కడ వాటర్ ట్యాంక్ కానీ, ఇక్కడ మీకు ఇక్కడ కొన్ని షాప్స్ కూడా కనిపిస్తున్నాయి కదా. ఈ షాప్స్లో అయితే కొన్ని మనకు ఇప్పుడు రెగ్యులర్గా వాడే వస్తువులు కూడా అమ్ముతూ ఉంటారు, కూల్ డ్రింక్స్ కానీ అలాగే టిఫిన్స్ కానీ అమ్ముతూ ఉంటారు ఇక్కడికైతే. సో అలాగే మనకు అమ్మవారిని కోసం దర్శించుకోవడానికి కొబ్బరికాయలు, పూజ సామాగ్రి కూడా ఈ షాప్స్లలో దొరుకుతుందన్నమాట. కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది అంతే. సో ఇక్కడ కొబ్బరికాయలు ఇట్లా తీసుకోవడం వాళ్ళు తీసుకోవచ్చు. మనకు కావాలంటే బోనాలు కూడా దొరుకుతాయి అన్నమాట. సో చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఆట వస్తువులు కూడా అమ్ముతూ ఉంటారు. సో ఇక్కడ ఇవన్నీ తీసుకొని మనకు పైకి వెళ్ళాలన్నమాట ఇక్కడికైతే. మనం ఆలయం పైకి వచ్చిన తర్వాత ఈ విధంగా ఉంటుందన్నమాట. మీరు మల్లన్న స్వామికి కానీ ఎల్లమ్మ తల్లికి కానీ పట్నాలు బోనాలు సమర్పించుకోవాలనుకుంటే ఈ ఆలయానికి సంబంధించిన ఒక ఆఫీస్ అయితే ఉంటుంది. ఈ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మీరైతే టికెట్స్ తీసుకోవాల్సి ఉంటుంది అన్నమాట. ఇక్కడ మీకు అయితే ప్రైస్ అయితే కనిపిస్తున్నాయి కదా. ఈ టికెట్స్ తీసుకున్న తర్వాత ఈ ఆలయంలో ఉన్న ఒగ్గు పూజారులకైతే మీరు ఇవ్వాల్సి ఉంటుంది. వారు అప్పుడైతే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తారు. సో ఒకసారి అయితే మనం అంతలోపు అయితే ఒకసారి ఈ ఆలయాన్ని అయితే మొత్తం చూద్దాం ఏ విధంగా ఉందని చెప్పేసి అయితే. సో ఆలయం ఎలా ఉందో చూశారు కదా. ఈ ఆలయం అయితే ప్రొద్దున కంటే నైట్ ఇంకా చాలా బాగుంటుంది అన్నమాట. సో ఇక్కడికి వచ్చే భక్తులు కూడా నైట్ రావడానికి ఎక్కువ ఇష్టపడుతుంటారు. చాలా దూరాల నుంచి వచ్చేవారు కూడా ఇక్కడ నైట్ ఒక రోజు మొత్తం స్పెండ్ చేసి ప్రొద్దున అయితే వెళ్తారన్నమాట. సో ఇక్కడ స్వామివారిని ఎల్లమ్మ తల్లిని దర్శించుకున్న తర్వాత బోనాలు ఇట్లా సమర్పించేటప్పుడు నైట్లో ఆ దీపాల వెలుగులలో ఈ ఆలయం చూస్తే చాలా బాగా ఉంటుంది. సో ఇక్కడ ఒగ్గు కళాకారులు చేసే ఆట పాటలు కూడా చాలా బాగా అనిపిస్తాయి. ఇంత ప్రసిద్ధి చెందినటువంటి ఈ ఆలయం యొక్క హిస్టరీ ఏంటి, ఇక్కడ మల్లన్న స్వామి ఎల్లమ్మ తల్లి ఏ విధంగా వెలిశారు, ప్రతి ఒక్కటి కూడా నేనైతే ఇప్పుడు మీకు చెప్తాను. పూర్వకాలంలో మావురాల నుంచి ఎల్లమ్మ తల్లి, గద్వాల నుంచి మల్లన్న స్వామి రేకులకుంటలో ఒకే కొండపైన తూర్పు వైపున మల్లన్న, పడమర వైపున ఎల్లమ్మ తల్లి స్వయంభుగా ఒకే బండ సొరికెలో వెలిశారు. పూర్వం ఎల్లమ్మ తల్లిని బండ సొరికెలో దీపం రూపంలో కొలిచేవారు. కొంతకాలం తర్వాత ఎల్లమ్మ తల్లికి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ ఆలయానికి ఒగ్గు కళాకారులు పూజలు నిర్వహిస్తారు. మల్లన్న స్వామికి పట్నాలు వేసి బోనాలు సమర్పించడం, ఎల్లమ్మ తల్లికి ఓడిబియ్యం పోసి ఆటపిల్లలను మత్తగొల్పడం, కోరిన కోరికలు నెరవేరాలని ముడుపులైతే కట్టడం ఇక్కడ ఆనవాయితీగా వస్తున్న ఆచారం. ఈ దట్టమైన అడవి ప్రాంతంలో శివశక్తుల పూనకాలతో ఒగ్గు కళాకారుల ఆటపాటలు చూడడానికి చాలా కనువిందుగా ఉంటుంది. మరి ఇంత గొప్ప ఆలయాన్ని దర్శించుకోవడానికి చాలా దూరాల నుంచి కోరిన కోరికలు నెరవేరుతున్న నమ్మకంతో చాలామంది భక్తులైతే ఈ ఆలయాన్ని దర్శించుకోవడం కోసం అయితే ఈ ఆలయానికి అయితే వస్తూ ఉంటారు. మరి ఇంత గొప్ప ఆలయాన్ని మీరు ఎప్పుడు దర్శించుకున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తెలంగాణలో ఉన్నటువంటి కొమరవెల్లి మల్లన్న స్వామిని ఏ విధంగా అయితే కొలుస్తారో అదే విధంగా రేకులకుంటలో ఉన్నటువంటి మల్లన్న స్వామిని కూడా భక్తులు అదే విధంగా కొలుస్తూ ఉంటారు. సో ఇదన్నమాట ఈ ఆలయం యొక్క చరిత్ర. ఇక్కడ మల్లన్న స్వామి, ఎల్లమ్మ తల్లి ఈ రేకులకుంటలో ఏ విధంగా అయితే స్వయంభుగా వెలిసారనేది మీ అందరికైతే క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇక్కడ మల్లన్న స్వామికి అలాగే ఎల్లమ్మ తల్లికి బోనాలు పట్నాలు సమర్పించుకున్న తర్వాత ఇక్కడ వేసిన పట్నాలను శివశక్తులతో అయితే ఆ పట్నం తొక్కించి ఆ బండారిని తీసుకెళ్లి తమ పొలాల్లో అయితే జల్లుకుంటారు. ఆ చల్లిన తర్వాత మంచి పంటలు అయితే దిగుబడి అయితే వస్తుందని చాలామంది భక్తుల నమ్మకం.
ఓకే గైస్, ఇది మన వీడియో. ఈ ఆలయం గురించి అయితే మీరు అయితే పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నాను అనుకున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చితే కింద లైక్ బటన్ లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కూడా రండి. Thanks for watching video guys.